ఒక తల్లి తన పిల్లలకు శత్రువు ఎవడో చూపించింది. ఇగో గీడే శత్రువు. మొదటగా వీడు గింజలు పోస్తున్నంటే వీడు ప్రయోజనం ఉంది, వీనితో ప్రమాదం అని చెప్పింది. తర్వాత పిల్లితోని ప్రమాదం అన్నది, తర్వాత గద్దతోని ప్రమాదం అన్నది. పిల్లలను ఎలా బతకాలో నేర్పించింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ కూడా ఈ బీసీలు ఎలా బ్రతకాలనేది నేర్పిస్తా ఉంది. ఈ బీసీలు ఎలా ఆత్మగౌరవంతో బతకాలి, మన శత్రువెవడు, మనం ఎవరితో యుద్ధం చేయాలనేది నేర్పిస్తా ఉంది. మరి జానారెడ్డి ఇంట్లో కోడి పిల్లల్లాగుంటారా, బయటికి వచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడతారా? ఇప్పుడు బీసీలు తేల్చుకోవాల్సినటువంటి సమయం. ఇప్పుడు బీసీలారా, గ్రామాలల్లో గ్రామాలలో మీరు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి నామినేషన్లు, కథ, కార్ఖానా ఇదంతా ఉంటుంది కదా. మరి ఏం చేయాలి? జనరల్ స్థానం వల్ల బీసీలదే, జనరల్ స్థానం వల్ల బీసీలదే. బీసీలారా మీరు విస్తృతంగా ఈ సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేయండి. మరి యువకులకు చెప్తా ఉన్నా, యువకులారా, సోదరులారా, మీరు జానారెడ్డి ఇండ్లల్లో కోడి పిల్లల స్థాయి నుంచి బయటికి రండి. బయట మనకు ప్రపంచం ఉంది. ఆ ప్రపంచంలో నువ్వే రాజువు, ఆ పెంటకు నువ్వే రాజు అవుతావు, ఆ రాశికి నువ్వే రాజు అవుతావు, నీకు ఎవడు అడ్డుండడప్పుడు. కాబట్టి ఆ రెడ్ లైన్లలో కోడి పిల్లల్లా కాకుండా బయటికి వచ్చి సింహం లెక్క బ్రతుకుర్రి.